అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకే తనపై సస్పెన్షన్ వేటు వేశారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. శాసనసభలో గొంతు నొక్కితే ప్రజల్లో ఉండి ప్రశ్నిస్తానని తేల్చి చెప్పారు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలంలోని ఎస్సారెస్పీ కింద ఎండిపోయిన వరి పొలాలను ఆయన పరిశీలించారు. పంటలు దెబ్బతిని రైతులు కన్నీరు పెడుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తోందన్నారు. కాళేశ్వరాన్ని తమకు అప్పగిస్తే 3 రోజుల్లో పంటలకు నీళ్లిచ్చి చూపిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల రైతులు నష్టపోతున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రిని రైతులే ఇంటికి సాగనంపే రోజులు దగ్గరలో ఉన్నాయని జగదీష్ రెడ్డి జోస్యం చెప్పారు.
నేను ఎక్కడ ఏ పొలాల నుంచి చక్కగా అసెంబ్లీకి పోయి సస్పెండ్ అయినో మళ్ళీ చక్కగా అదే పొలాలకు వచ్చినాయి వాళ్ళు. ఓకే, నన్ను బయటికి పంపించిన మాత్రాన వాస్తవం దాగదు, నా గొంతునేమో ఆపలేరు. ఈ దుర్మార్గాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నన్ను సస్పెండ్ చేస్తే చేసిరు కానీ ఆ నీళ్ళేదో ఇవ్వండి అని అడుగుతున్నా ఇప్పటికి కూడా. కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానల్ నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్? అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో, విమర్శలు వస్తాయనే విషయం పబ్లిక్ లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయన్న విషయం మొదటిసారి తెలుసుకున్నావు, కానీ బుద్ధిగా ఉండు.